Praise the Lord. ఎవరైనా ముఖాన్ని చూసి ఇష్టపడితే ఇంకేముంది, చివరి వరకు ముఖాన్ని బట్టే ప్రేమిస్తారు. కానీ ఆత్మను బట్టి ప్రేమిస్తే వారు మనకు తోడుంటారు, కడవరకు ప్రేమించేవారుగా ఉంటారు. అయితే ఆత్మకి ముఖానికి ఉన్న తేడా, భౌతికంగా దృశ్యంగా కనిపించే మన ముఖము, మన ముఖంలో ఉన్న మన వ్యక్తిత్వం, మన స్టేటస్ ని మనం కనపరచు వారంగా ఉంటాం. కాబట్టి మనం వారికి ఆధారంగా ఉన్నప్పుడు మనల్ని నమ్ముతారు, మనల్ని వెంబడిస్తారు, మనల్ని ప్రేమిస్తారు. కానీ ఆత్మానుసారంగా మనము వారికి కనిపించని వారంగా ఉండి మన మంచి వారు గ్రహించలేని వారుగా ఉంటారు. కాబట్టి మనకు మన విలువలకు వారు అంతగా విలువివ్వరు. అందుకే మొదటి సమూయేలు 16:7 అంటాడు, సమూయేలు ప్రవక్తతో దేవుడు అంటాడు, అతని రూపాన్ని లక్ష్య పెట్టద్దు, మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ నేను అతని హృదయాన్ని లక్ష్య పెడుతున్నాను. ఈ పై రూపము ముఖానికి సంబంధించిన ప్రేమ, వారు చూపించే మర్యాదలు కలిగి ఉంటాయి. కానీ మనలో ఉంటున్న ఆంతర్యాన్ని చూసి ప్రేమించేవాడుగా దేవుడు ఉంటున్నాడు. కాబట్టి మనము పైరూపంతో కన్నా ఆంతర్యంలో యథార్థత కలిగి దేవుని ప్రేమను నోచుకోవడానికి ఆయన కరుణ కటాక్షాలలో మన యొక్క ఆంతర్యము దేవునికి నివేదింపుగా ఉండాలి. ఎప్పుడైనా మీరు గమనించారా, పైరూపము కన్నా మీ ఆంతర్యము దేవుని